గతంలో ఆమె మీద కేసులు ఉన్నాయి, సో అది కాదనట్లేదు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఆమె మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ను పోలీసులకు ఇవ్వడంతో చాలామంది బాధితులు, అంటే అమ్మాయిలకు సంబంధించినటువంటి న్యూడ్ వీడియోస్ని వాళ్ళతో ప్రైవేట్గా ఉండటం అనేటువంటిది అతని ఇష్టం, కానీ వాటిని స్టోర్ చేసుకొని దాన్ని ఏం చేస్తున్నాడు అసలు అతను?
దాని వెనకాల అసలు కారణం నేను చెప్తాను. అవును, ఎస్
ఈ హార్డ్ డిస్క్లో అసలు అన్ని వీడియోస్ని ఎందుకు స్టోర్ చేస్తున్నాడు?
అమ్మా అదే అదే కరెక్ట్.
ఎప్పుడైనా మీతో షేర్ చేశాడా?
నాకు ఎప్పుడు షేర్ చేయలేదు.
అసలు మీకు ఆ ఇన్ఫర్మేషన్ తెలుసు?
నాకు అసలు ఏ రోజు నేను దాంట్లో ఎవరు ఉన్నారు ఏమీ చూడలేదు. కానీ నిన్న మా మొన్న నిన్న అనుకుంటా ఒక అమ్మాయి మాత్రం ఒక ఫోన్ చేసి ఇట్లా నేను చచ్చిపోవడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు, ఉన్న అమ్మాయి, దాంట్లో ఉన్న అమ్మాయి, నే నేనే నా వీడియోలో ఉన్న ఒక అమ్మాయి ఫోన్ చేసి నాకు చచ్చిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు, నావన్నీ ఇలా మీడియాకి ఎందుకు ఇస్తున్నారు, నన్ను ఎందుకు రోజున పడేస్తున్నారు.
అందులో ఉన్న వీడియోలో ఉన్న అమ్మాయి, అంటే హార్డ్ డిస్క్లో ఉన్న అమ్మాయి.
ఈ అమ్మాయి మూడు నెలల క్రితం నుంచి నన్ను వేధిస్తుంది. ఎవరు? లావణ్య. ఈ హార్డ్ డిస్క్ మూడు నెలల క్రితం తీసుకొచ్చిందట మస్తాన్ సాయి దగ్గర నుంచి. వాడు సరే వాడికి ఆ పైశాచిక ఆనందం ఏమిటో అలా స్టోర్ చేసుకోవడం, వాడు స్టోర్ చేసుకుని నేను అడిగాను మస్తాన్ సాయి నిన్ను ఏమన్నా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా అంటే, మస్తాన్ సాయి బ్లాక్మెయిల్ కాదు, లావణ్య బ్లాక్మెయిల్ చేస్తుంది నన్ను. వాళ్ళ నాన్నకి, వీళ్ళ హస్బెండ్కి, అమ్మాయి హస్బెండ్కి ఇద్దరికి పంపించిందిట ఈ వీడియోలు. పంపి అంటే డబ్బులు ఏమన్నా అడిగిందా అంటే ఏ మొత్తానికి మూడు నెలల నుంచి మాత్రం చాలా రకాల మానసిక వేదకు గురి చేసింది. ఫైనల్గా ఇవాళ మొత్తం ఇచ్చేసింది, నన్ను చచ్చిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదని చెప్పి. అంటే ఇప్పుడు ఒకవేళ నిజంగానే ఉన్నాయనుకోండి, లావణ్య చెప్తున్నట్టుగా, మీరు ఆడపిల్ల కదా, ఇది కామన్ సెన్స్ ఏంటంటే ఒక ఆడపిల్ల వీడియోస్, న్యూడ్ వీడియోస్ లాంటివి ఏదన్నా సరే ఒక హార్డ్ డిస్క్లో ఉన్నాయంటే ఏ ఆడపిల్ల అయినా సరే తీసుకెళ్ళి సార్ ఇదిగోండి సార్ నా ఉన్నాయి సార్ అని చెప్పి ఇస్తుందా? మీడియాకి ఇస్తుందా? ఎవ్వరూ ఇవ్వరు. కానీ దీని వెనకాల ఉన్న అసలు రహస్యం ఏంటంటే వాళ్ళని బద్నాం చేయడానికి తన మీద తను ఏదో నేను ఒక విక్టిమ్ అన్నట్టుగా వేసుకుని, కానీ మీరు గమనిస్తే ఆ హార్డ్ డిస్క్లో ఒక్కటి ఒక్కటి లావణ్యకి సంబంధించి ఉందా? ఏమీ ఉండదు. మీడియాలో ఇన్ని బయటకు వచ్చా ఒక్కటి లావణ్యది ఉండదు.
అంటే ఆమె వీడియోస్ డిలీట్ చేయించు
ఆమె వీడియోస్ డిలీట్ చేయించుకుందో లేకపోతే అసలు ఉన్నాయో లేదో కూడా తెలియదు. బట్ అవి వే వేరే చోట నుంచి సోర్సెస్ నుంచి మనకు వస్తున్నాయి.
అంటే మస్తాన్ సాయి ఇట్లా స్టోర్ చేసుకోవడం కరెక్ట్ అంటారా?
అస్సలు కాదు. అసలు అసలు మస్తాన్ సాయి అనేవాడి గురించి మనం వకాల్తా పుచ్చుకోవాల్సిన అవసరమే లేదు. మస్తాన్ సాయిని ఈవిడ ఇరికిచ్చి ఈ కేసు నుంచి బయటపడడానికి ట్రై చేస్తుంది. లావణ్య ఖచ్చితంగా ఆవిడ కంప్లైంట్లు కూడా వస్తుంది, నేనే మంచిదాని కాదు అంటే, మంచిదాని కాదు అంటే దాని అర్థం ఏంటి? నువ్వు డ్రగ్స్ చేసావు, నువ్వు ఇట్లాంటి అమ్మాయిలందరినీ బ్లాక్మెయిల్ చేస్తున్నావు. కాకపోతే ఒకటే విషయం చెప్తా, ఇక్కడ మనం మస్తాన్ సాయి ఇలా అమ్మాయిలతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం సరే, అది వాళ్ళ మ్యూచువల్ కన్సెంట్తో జరిగి వాళ్ళు ఏదో చేయించారు అది వదిలే. బట్ అవి రికార్డ్ చేసుకొని పెట్టుకోవడం అనేది మరి అది రైటా రాంగా నైతికంగా అది కూడా ఉంది. బట్ అవి పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తే మాత్రం చాలా పెద్ద తప్పు. మరి అతను బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఈ అమ్మాయి చెప్పట్లా. ఈ అమ్మాయి అసలు మొత్తం హార్డ్ డిస్క్లో ఏముందనేది మొత్తం చెప్పింది ఆ అమ్మాయి. మీరు ఇంటర్వ్యూ కూడా వచ్చింది చూడండి. ముగ్గురు నలుగురు ఉన్నాయట. అందులో మస్తాన్ సాయి భార్యది ఒకటి, మస్తాన్ సాయి గర్ల్ ఫ్రెండ్ ఎవరో ఇంతకుముందు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎవరో ఒక అమ్మాయి ఉందట. ఆ అమ్మాయిని కూడా ఇలాగే వేధించింది. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి వాళ్ళ హస్బెండ్కి కూడా ఇలాగే పంపిస్తే ఆ అమ్మాయి వెళ్ళి నార్సింగ్ పిఎస్లో కంప్లైంట్ పెడితే అది ఎఫ్ఐఆర్ కూడా అయింది.
లావణ్య మీద. సో ఇలా బేసికలీ బ్లాక్మెయిల్ చేసేది ఈవిడే. కానీ ఈయన ఇరికించడానికి కంప్లైంట్లో అలా రాస్తుంది, ఏదో రకంగా చేయాలని చెప్పి. కానీ ఈ రోజు దాకా మస్తాన్ సాయి మీద ఏ వీళ్ళు ఎవరు కూడా నన్ను బ్లాక్మెయిల్ చేశారని కంప్లైంట్ లేదు.